హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర పచ్చడి ఎలా చేయాలో చెప్తున్నానండి. నేనైతే వన్ డేకే చేసుకున్నాను. ఇదే ప్రాసెస్లో మీరు ఒక టెన్ డేస్కి కూడా చేసుకోవచ్చు. ముందు గోంగూరని శుభ్రంగా ఆకులు అవి తీసేసి కడుక్కుని పక్కన తీసుకున్న తర్వాత పాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గోంగూర ఉంది కదా, ఆ గోంగూరని ఇందులో వేయాలి. ఇందులో వేసిన తర్వాత మనము అది దగ్గరగా అయ్యి పచ్చివాసన పోయేదాకా మనం అలా కలుపుకుంటూ ఉండాలి. మనకు కలర్ చేంజ్ అవుతుంది పచ్చివాసన పోయినట్లు. అలా కొంచెం అలా కొంచెం దగ్గరగా అయినా కూడా ఇంకొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి కుక్ మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత వేరే పాన్ పెట్టుకుని అందులో మిరపకాయలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే పుల్లగానే ఉంటుంది కదా. అందులో ఆవాలు, మెంతులు అలా వేసుకుని అవి వేగిన తర్వాత చల్లారాలి. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి వీటిని. వీటిని మిక్సీ ఆడుకోవాలి. మిక్సీ ఆడిన తర్వాత మనము గోంగూరను కూడా మిక్సీ ఆడతాం కదా వేరే దాంట్లో, అప్పుడు అందులో సరిపడినంత వేసి మళ్ళీ రెండు కలిపి మిక్సీ ఆడాలి. అంతే, మనకైతే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. కానీ ఇందులో ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు అనేవి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం అలా మిక్సీ ఆడిన తర్వాత వెల్లుల్లిపాయలు పోపు ఎలా పెట్టాలంటే పోపు ఎలా పెట్టాలంటే చిన్న పాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని అందులో వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత అవి వేగుతాయి కదా, అందులో మనము ఈ మిక్సీ ఆడుకున్నటువంటి గోంగూర పచ్చడిని వేసేసి ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలు. అప్పుడు కొంచెం ఆయిల్ పైకి వస్తుంది, ఇంకా అది చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, నేను చేసిన గోంగూర పచ్చడి ఇదే. Thank you for watching my video.